Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో africa ఖండంలో ఉన్న Ethiopia అనే దేశంలో ఉన్న ఒక అగ్నిపర్వతం గత 10,000 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా పేలడం జరిగింది. ఈ అగ్నిపర్వతం పేరు హేలీ గుబ్బి. ఈ అగ్నిపర్వతం ఈరోజు పేలడం జరిగింది. ఇప్పుడు మనకి లభిస్తున్న రికార్డుల ప్రకారం ఈ అగ్నిపర్వతం గత 10,000 సంవత్సరాల్లోనే ఎప్పుడూ పేలడం జరగలేదు. ఇదే మొట్టమొదటిసారిగా పేలడం జరిగింది. దీనివలన చాలా భారీ ఎత్తున బూడిద పొగ కొన్ని కిలోమీటర్ల వరకు పై వరకు వ్యాపించడం జరిగింది. దీనివలన చాలా వరకు విమానాలు సర్వీసులు రద్దు అవడం, లేకపోతే దారి మళ్లించుకొని వేరే దారిలో వెళ్ళడం, ఇటువంటివన్నీ సంభవించడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేశంలోని కేరళలోని కన్నూరు నుంచి అబుదాబికి వెళ్తున్న ఒక విమానాన్ని డైవర్ట్ చేసి అహ్మదాబాద్కి తీసుకువెళ్ళడం జరిగింది. ఇదే విధంగా మన ఉత్తర భారతదేశం వరకు ఈ పొగ బూడిద బాగా వ్యాపించడానికి చాలా వరకు అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనివలన ఉత్తర భారతదేశంలో చాలా వరకు విమాన సర్వీసులు ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉన్నది. కాబట్టి విమాన సర్వీసుల్ని నడుపుతున్న కంపెనీలన్నీ దీని గురించి చాలా జాగ్రత్తగా గమనించడం జరుగుతుంది. ఏ విధమైన ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా ఆ సర్వీస్ని క్యాన్సిల్ చేయడానికి కూడా విమాన సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. ఇది అత్యంత అరుదైన ఒక ఘటన అని చెప్పి శాస్త్రవేత్తలు దీని గురించి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇది పూర్తిగా మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక పర్వతం కాబట్టి దీనివలన ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా లేదా ఆస్తి నష్టం జరిగిందా అనే విషయాలు మనకి ఇంతవరకు ఏ విధమైన వార్తలు రావడం జరగలేదు. కాకపోతే 1-2 రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి సమాచారం రావడానికి అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.